గుడ్ మార్నింగ్ అన్నా, బాగున్నారా?
బాగున్నా అన్న. ఏమి ఇప్పుడు కళ్యాణదుర్గం మీ ఊరు ఏ ఊరునా?
కళ్యాణం నుంచి మన 16 కిలోమీటర్నా మౌతికాపురం.
భౌతికాపురమా?
ముల్కాన్ కొట్టాలంటారు అందరూ. మౌతికాపురం అంటే చాలా మంది తెలీదు.
ఆ,
ముల్కాన్ కొట్టాలంటే
మొలకన్న కొట్టాల. మీకు వర్షం బాగానే పడిందనా రాత్రి?
ఫుల్ దంచి కొట్టింది, బాగా వంకులు పోతుంది.
వంకలు పోతున్నాయా? అదే కొన్ని ప్రాంతాలు అంటే ఈ వర్షం మొత్తం కళ్యాణదుర్గం అంతా పడిందా, కొన్ని ప్రాంతాల్లో పడిందన్నా?
నాకు అంత లెక్క పడిందినా.
అంతా పడిందా?
కళ్యాణం అంతా ఫుల్ పడేసింది.
అదే ఈ పక్క రామగిరి ఆ పక్క పెద్దగా లేదంట.
అక్కడ తక్కువనా?
ఆ.
కందూరు మండలం మళ్ళా పడింది. ఇది చెట్టూరు మండలం ఇదంతా పడింది.
అంటే ఎక్కువ టమాటా వేసే ప్రాంతాల్లో పడింది.
పడిందినా.
అంటే వర్షం ఎట్లా మన పదును లెక్క వేసుకో ఎన్ని పదులు పడి ఉంటుందనా?
పొదునులో
అంటే మనం ఎన్ని పదులు వర్షం పడి ఉండొచ్చు?
ఆనా ఇంకా 10 రోజులు కానీ సేద్యాలు చేసుకోవచ్చు.
కాదు, మా పదులు అంటాం కదా, అటు వర్షము ఎన్ని పదులు వర్షం పడి ఉండొచ్చు మీకు అంటున్నా.
అట్లా అంటావా?
ఆ,
ఎన్ని పొదలు అని చెప్తానా, దండి 100 వంకులు పోతున్నాయినా.
వంకలు అన్ని పారుతున్నాయనా?
వంకులు పోతుండే బాగా.
కళ్యాణ దుర్గంలో మొత్తం పడిపోయింది అంతే, మొత్తం వర్షం అంతా పడింది.
బాగా పడిందినా.
ఆ, అదే కనుక్కుందాం ఒకసారి వర్షం గురించి అని.
ఫుల్ పడింది. బాగా పడిందినా.
అంటే ఇంకా టమాటా నాటు సురువు చేస్తారు నాట్లో.
నాటేస్తారు, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఎంత కావాలంటే అంత ఎత్తారు.
Okay okay okay, thank you అయితే.
సర్లేనా, ఓకే.
మొత్తం అనంతపురం జిల్లా అంతా బాగా మంచి వర్షం పడింది సార్.
అంతా పడింది మనకు రామగిరి కనగానపల్లి ఎక్కువ పడిందంట వర్షము.
అక్కడ ఎక్కువ పడింది. ఇక్కడ ఎక్కువ పడితేనే ఇక్కడ వచ్చి పండమేర పారేదనమాట.
అంటే మొత్తానికి రాప్తాడు తాలూకా అంతా పడింది వర్షము.
రాత్రి అనంతపురం జిల్లా అంతా.
అంటే మన కదిరి ఈ పక్క పడలేదంట్లే.
అక్కడ వల్ల ఈ ధర్మారము ఇక్కడ.
ధర్మవరము మీ ఆ రాప్తాడు ప్రాంతాల్లో వర్షం పడింది. మరి ఈ వర్షం వల్ల ఏం లాభమేనన్నా? ఏమాత్రం లాభం ఉంటుంది?
లాభం ఏం బ్రహ్మాండంగా. ఇప్పుడు సేద్యాలు చేసుకుని అంతా టమోటా మొదలు పెడతారు. ఇంకా
మొదలు పెడతారంటవా?
మొదలు పెడితే కాబట్టి మొదలు పెడతారు ఇంకా.
ఏదో నాటేవాడు తక్కువ ఉండారు, మామూలు ముగ్గురు మనుషులు ఒకరు నాటలేదు కొందరు అంటున్నారు.
ఏమీ లేదను.
నేను ఇప్పుడే మన పేరూరు డ్యామ్ నుంచి మన మిత్రుడు రాకేష్ అని ఆయన నర్సరీ.
దాని.